Hi friends, welcome to my channel. Friends, ఈ వీడియో మొత్తం చూసే ముందు ఒక్క లైక్ అయితే ఇచ్చేయండి. మీ లైక్ వల్ల వీడియో రీచ్ అయితే అవుతుంది. సో ఇదైతే కదిరిలో ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఉన్న బాహుబలి ఎగ్జిబిషన్. మా పిల్లలైతే వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళారని చెప్పగానే సర్లే అని చెప్పేసి సండే రోజు అయితే వాళ్ళని తీసుకెళ్ళాను. నేను ఇంకా లోపల ఎంటర్ కాకముందే నన్ను చాలా మంది గుర్తుపట్టారు.
టికెట్స్ అయితే తీసుకుందామని వచ్చాను. టికెట్స్ అయితే ఒక్కొక్కరికి ఫిఫ్టీ రూపీస్ అంట. సో పిల్లలకి పెద్ద వాళ్ళకి కూడా సిక్స్ టికెట్స్.
యూట్యూబ్ చేయడం వల్ల ఇంత పేరు వస్తుందనే విషయం నాకైతే తెలుసు, కానీ మరీ ఇంతగా నన్ను గుర్తుపట్టి వాల్యూ ఇస్తారనే విషయం అయితే తెలియదు ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే స్టార్టింగ్ ఇది ఎంట్రన్స్ అన్నమాట. మొత్తం బాహుబలి సెట్ అయితే చాలా బాగా వేశారు. నేను లోపలికి వెళ్ళే ముందు అయితే చాలా బాగుంటుందని అయితే ఊహించాను, బట్ పర్లేదు అంత బాగుందని అయితే చెప్పను. ఎందుకంటే నేను ఎక్స్పెక్టేషన్ వేరే లెవెల్లో పెట్టుకున్నాను, ఆ లెవెల్కి బీట్ అయితే కాలేకపోయాను. కానీ పర్లేదు, పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంక ఇక్కడైతే నేను ప్రభాస్తో ఫోటో దిగుతున్నాను. మీరు కూడా కదిరిలో ఈ బాహుబలి ఎగ్జిబిషన్ కి వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఇలా ఫొటోస్ తీసుకొని హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. ఇంక ఇక్కడ ఎంట్రీ కాకముందే ఫస్ట్ ఈ సెట్టింగ్ దగ్గర చాలా మంది ఫొటోస్ అయితే తీసుకున్నారు. మేము కూడా చాలా ఫొటోస్ తీసుకున్నాము.
ఆయన చూడు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఇంకక్కడ మాకన్నా మా చరణ్ ఎక్కువగా ఎంజాయ్ చేశాడనమాట. అసలు నేను ఎగ్జిబిషన్ కి రాను, మీరే పోండి అని పొద్దున్నుంచి మొండికేసుకొని ఉన్నాడు. కానీ ఎలాగో అలాగైతే తీసుకెళ్ళాము. కానీ మాకన్నా బాగా తను ఆ, బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట. ఆ ఇక్కడ మేము స్- వెళ్తూ ఉండగా మాకు ఇక్కడ మొత్తం అన్ని షాప్సే కనిపించాయి ఎంట్రీలో. ఈ ఎంట్రీలోనే వీడికి ఫస్ట్ ఈ గేమ్ పిచ్ అయితే బాగా పట్టింది మా శశాంక్కి. ఏదో ఒకటి ఆడతాను, ఏదో ఒకటి ఆడతాను అని చెప్పి సతాయిస్తూనే ఉన్నాడు. చాలా గేమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా మా వదిన వాళ్ళైతే ఈ ఈ రింగ్ ఆట ఆడతామని చెప్పేసి ఫస్ట్ స్టార్టింగ్ లోనే ఆగిపోయారనమాట. వాళ్ళు ఈ రింగ్ ఆటలో హండ్రెడ్ రూపీస్ పెట్టి పది రింగులు తీసుకొని ఒక్కటి కూడా గెలవలేకపోయారు. ఇంకా మా శశాంక్ నేను ఆడతానని చెప్పి తీసుకున్నాడు, వాడు కూడా వేయలేకపోయాడు. ఇంకా టూ రింగ్స్ మిగిలితే చరణ్ లాక్కొని వేశాడనమాట. అప్పుడు ఒక జామ్ అయితే వచ్చింది. ఇంకా శశాంక్ గాడికి నేను వేస్తానన్నా లాస్ట్ ఒక్కటైనా అని చెప్పి వాడు ఒకటే గానీ ఒకటి చిన్న బుట్ట అయితే వచ్చింది. ఇం- ఇదైతే నవ్వుల కోట అంట. చాలా అంటే చాలా ఫన్నీగా ఉంది. చిన్న పిల్లలు ఆడుకునే రంగుల రాట్నము, ఇంకా చిన్న చిన్న కార్స్, బైక్స్. ఎగ్జిబిషన్ అంటే ఇంకెలా ఉంటుందో తెలుసు కదా మీకు. ఇంకా మేమైతే ఇక్కడ ఏమీ తినలేదు, ఎందుకంటే ప్రతిసారి ఎగ్జిబిషన్ లో అన్ని తినిన ఐటమ్సే కదా, ఇంకేం తింటామని చెప్పేసి తినలేదండి. ఇంకా స్మోక్ బిస్కెట్స్ మాటకొస్తే పిల్లలకి పెట్టకూడదని చాలా వీడియోస్ లో చూసాను, అందుకే స్మోక్ బిస్కెట్స్ కూడా నేను తీసుకోలేదు. మా హన్విత్ అయితే ఇది ఎక్కుతానని చెప్పాడు. జారే బండ బాగుంది అని చెప్పేసి, అంటే ఎక్కువ వాళ్ళు భయపడకుండా ఆడుకునేది సాఫ్ట్ గా ఉండేది ఇదే అని చెప్పేసి, చిన్న పిల్లోడే కదా అని దాన్ని అయితే హన్విత్ ఎక్కాడనమాట.
ఇంకా కాస్ట్ విషయానికి వస్తే ఇదైతే ఫిఫ్టీ రూపీస్, ఇంకా బోటింగ్ అయితే సిక్స్టీ రూపీస్, ఇలా బైక్స్ అట్లాంటివి అయితే ఫిఫ్టీ రూపీస్, ఇంకొంచెం పెద్ద పెద్దవి అయితే ఎయిటీ రూపీస్ పడ్డాయండి టికెట్. అంటే చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఒక్కటే రేటే ఉంటుంది. ఇంకేమంటే చాలా పెద్దవి అంటే జైంట్ వీల్ అలాంటివి ఎక్కాలంటే పిల్లల్ని కూర్చోబెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళకి తీసుకుంటే సరిపోతుంది టికెట్ అయితే. పోతూ ఉండగా నాకైతే ఒక్కొక్కరు గుర్తుపట్టి మాట్లాడిస్తూ ఉన్నారు. అక్క నువ్వు యూట్యూబ్ పెట్టావు కదా, అక్క నువ్వు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తావు కదా అని చెప్పేసి నన్నైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. ఎందుకంటే నన్ను కూడా గుర్తుపడతారా, అసలు మనం మనకంటూ ఒక వాల్యూ విలువ అన్ని ఇస్తున్నారా అనే విషయం నేనైతే నేనైతే చా ఎప్పుడు తెలుసుకోలేదన్నమాట. మా ఇంట్లో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇంకా తెలిస్తే నాకు తెలిసిన వాళ్ళు చూసేవాళ్ళు ఎవరో మా బంధువులు రిలేషన్స్ మాత్రమే చూస్తారు కదా, వాళ్ళు మాట్లాడిస్తారు అనుకున్నాను. బట్ నేను కదిరిలో వెళ్తూ ఉండగా ప్రతి ఒక్కరు నన్ను గుర్తుపడతారనే విషయం అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా మా శశాంక్ ఈ బోటింగ్ దాంట్లోకి అయితే ఎక్కాడు. నిజంగా దీనికి మాత్రము waste of money and time waste and money waste. ఎందుకంటే వాడు వద్దంటే ఎక్కాడు, కాలు నొప్పిస్తున్నాయి, చేయి నొప్పిస్తుంది అని చెప్పేసి దిగేశాడు అనమాట. చేత్తో తిప్పి తిప్పి వాడి ఎనర్జీ అంతా వేస్ట్ చేసుకొని ఇంకా ఫైనల్గా షూస్ వేసుకొని బయలుదేరాడు అనమాట. నాకు ఇంకా మళ్ళీ రింగ్ ఆట ఆడిచ్చు అని ఏడుస్తూనే ఉన్నాడు, దారంబడి లాగుతూనే ఉన్నాడు వాడు. ఐస్ క్రీమ్ అయితే ఒకటి కొనిచ్చాను, హనీ అయితే అస్సలు తీసుకోలేదు. ఐస్ క్రీమ్ టేస్ట్ కూడా పెద్దగా ఏం లేదనుకోండి. చరణ్ ఇంకా హనీ మాత్రం ఇది ఎక్కారు. అంటే హనీని ఒక్కటే ఎక్కిద్దాం అనుకున్నాను, భయపడుతుందేమో అని చరణ్ తోడుగా కూర్చోబెట్టామన్నమాట. ఇంకా శశాంక్, తేజు, హన్విత్ ఎవ్వరు కూడా దీన్ని ఎక్కలేదు. నేను కూడా ఎక్కుదాం అనుకున్నాను కానీ ఇలాంటివి ఏం భయం కాదు కదా, కొంచెం భయపడేలాగా ఉండాలి అని చెప్పేసి ఎక్కలేదు. ఇంకా జైంట్ వీల్ అంటే దాన్ని చూడగానే భయం అయిపోయింది, ఇంకా అందుకే దాన్ని కూడా ఎక్కలేదు. ఇక్కడ చూడండి టికెట్, ఇది కూడా ట్రైన్ కూడా ఎయిటీ రూపీసే. ఇంకా దాని పక్కన ఇది ఉయ్యాలలాగా ఉంటుంది, దీన్ని ఏమంటారు అనేది నాకు కూడా నిజంగా ఐడియా లేదు. ఎప్పుడో నేను సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ ఉన్నప్పుడు ఎక్కాను, దాని తర్వాత ఇప్పుడే అనమాట ఎక్కడం నేను. నిజంగా చిన్నప్పుడు ఎక్స్పీరియన్స్ వేరేలాగా ఉంటుంది, పెద్దగా అయిన తర్వాత ఎక్స్పీరియన్స్ వేరేలాగా ఉంటుంది. అప్పుడు నేను చాలా భయపడి ఏడ్చి ఏడ్చి పెట్టాను. ఇప్పుడు మా పిల్లలు ఏడుస్తున్నారు అనమాట నాలాగా. అంటే నేను ఏడ్చినంతగా హనీ శశాంక్ ఏం భయ చాలా పెద్ద బిల్డప్ చేసి ఎక్కాను కదా, భయపడ్డానండి నేను ఆ జైంట్ వీల్లో. ఇంక ఇక్కడైతే దయ్యాల కోట అని మా పిల్లలు అయితే వెళ్ళారు. వద్దురా అని చెప్తే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఒక్క టూ మినిట్స్ కూడా ఉండలేదండి. ఈ వీడియో తీసుకొని చరణ్ అయితే వచ్చాడు, కానీ అది డబ్బులు వేస్ట్ అని చెప్పి నేనే పంపించాను. పో ఫస్ట్ పోయి వీడియో అన్నా తీసుకొని రాపో అని చెప్పేసి చరణ్ వీడియో తీసుకొని వచ్చాడు. హనీ శశాంక్ అయితే అస్సలు వెళ్ళలేదండి లోపలికి.
కానీ నా వెనకాల పిల్లలు అయితే నిలబడుకొని అరుస్తున్నారనమాట.
యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, అక్కడెక్కడ ఒక మొబైల్ షాప్ కాడ
ఉమ్. <laughs>
ఇన్స్టాగ్రామ్ లో వస్తుంది.
అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. అంటే మీరు ఊరికే చెప్పుకుంటుందేమో గొప్పలు అనుకుంటారని అలా బిట్ అయితే పెట్టాను. నన్ను గుర్తుపట్టి ఆ అబ్బాయి కూడా మాట్లాడిచ్చాడు. ఇంక ఇంటికి పోతా పోతా మేమైతే ఆహ్, బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు పిల్లలు. మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. కదిరిలో ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం ట్రై చేయొచ్చు. పిల్లల కోసం అయితే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. పెద్దవాళ్ళకి మామూలుగానే ఇంట్రెస్ట్ ఉండదనుకోండి. అంటే అంత ఎక్కువగా చూసేంతగా ఏం లేకపోయినా ఆల్రెడీ అన్ని చూసినటివే. సో లాస్ట్ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంక ఇంట్లో మళ్ళీ ఏం వంట చేస్తానని చెప్పేసి నేనైతే రేణుకా హోటల్ కదిరిలో ఫేమస్ అన్నమాట. అక్కడికి వెళ్ళాము. హ్మ్, పిల్లలైతే పూరి దోశ అయితే తిన్నారు. మా అత్త నేనైతే ఇడ్లీ తినేసాం. నచ్చితే సబ్స్క్రైబ్.